ఈ ల్యాండ్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా కనిగిరి దగ్గర వస్తుందండి. కనిగిరి దగ్గర పీసీపల్లి మండలంలో ఈ ల్యాండ్ వస్తుంది. ఈ ల్యాండ్ విస్తీర్ణం వచ్చేసరికి మొత్తం పద్నాలుగు ఎకరాలు, ఒకటే బిట్ అండి. టైటిల్ పరంగా చూసుకుంటే ఏ ప్రాబ్లం లేదు. Clear title, registration property, bank loan కూడా వస్తుంది. ఇక రేటు విషయానికి వచ్చేసరికి ఒక ఎకరా కేవలం ఏడు లక్షల రూపాయలు మాత్రమేనండి. ఈ ల్యాండ్లో వచ్చేసరికి ప్రజెంట్ మూడు బోర్లు ఉన్నాయండి. మూడు బోర్లు కూడా రన్నింగ్లోనే ఉన్నాయి, వర్కింగ్లోనే ఉన్నాయి. ఒక్కొక్క బోరు మూడు ఇంచులు పుష్కలంగా ఫుల్ గ్రౌండ్ వాటర్ వస్తాయండి. మూడు బోర్ల మీద తొమ్మిది ఇంచుల గ్రౌండ్ వాటర్ వస్తాయండి బయటికి. సాయిల్ విషయానికి వచ్చేసరికి రెడ్ సాయిల్ అండి. ప్రజెంట్ అయితే లాస్ట్ టైం ఏంటంటే బత్తాయి తోట వేసి తీసేశారు. ఈ సంవత్సరం పశువులకి గడ్డిగా వాడుతూ ఉన్నారు పొలాన్ని. పద్నాలుగు ఎకరాల విస్తీర్ణం గల పొలాన్ని బత్తాయి తోట కానీ, నిమ్మ తోట, మామిడి తోట, ఏ తోటలకైనా కానీ, ఏ రకమైన తోటలకైనా కానీ, మునగతో సహా అన్ని రకాల తోటలకి అనుకూలంగా ఉంటుందండి ల్యాండ్ వచ్చేసరికి. తార్ రోడ్లోంచి జస్ట్ ఒక కిలోమీటర్ దూరంలో ల్యాండ్ ఉంటుందండి. ఊరు నుంచి అయినా కూడా అంతే డిస్టెన్స్లో ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. వర్షాకాలం కూడా కారు పొలంలోకి వెళ్తుందండి, దానికంటూ ఎటువంటి ఇబ్బంది లేదు. జెన్యున్ ప్రాపర్టీ, చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో ఉందండి. బోర్లు ఫుల్ గ్రౌండ్ వాటర్ అండి. సాయిల్ వచ్చేసరికి ప్యూర్ రెడ్ సాయిల్ ఉంటుంది. అన్ని రకాల తోటలకి అనుకూలంగా ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. దయచేసి time pass calls, enquiry calls చేయొద్దు.